హాయ్ విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే Sankrithiki vastunam second review. నాకు సెకండ్ రివ్యూ ఇవ్వాలనిపించింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ రివ్యూ ఇచ్చానమాట. అది ఇట్టా పట్ట అనేది ఒక ముక్కలో సోది లేకుండా అని చెప్పేసాం అనమాట. కాకపోతే ఇప్పుడు నాకు సెకండ్ రివ్యూ ఇవ్వాలనిపించింది కాబట్టి ఇస్తాను అనమాట. ఆల్రెడీ నేను చెప్పాను ఈ 10 నిమిషాల వీడియో అనమాట, అందుకని సెకండ్ రివ్యూ ఇస్తున్నాను మీకోసం. అయితే సంక్రాంతికి వస్తున్న సినిమాని ఎవరు నిర్మించారంటే మనందరూ తెలుసు, అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి సినిమాలో గత సినిమాలు ఎలా ఉన్నాయో మనందరూ తెలుసు. రాజా the great, అలాగే పటాసు, సుప్రీం, అలాగే భగవత్ కేసరి, అలాగే సరిలేరు నీకెవ్వరు, F2, F3, ఇలా ఆ సినిమాలు చూసుకుంటే F2, F3 తీసేసి మిగతా సినిమాలు చూసుకుంటే భగవత్ కేసరి కానీ, సరిలేరు నీకెవ్వరు కానీ, రాజా the great కానీ, ఈ సినిమాల్లో కామెడీ ఉంటూ ఆ యాక్షన్ ఎపిసోడ్స్ కూడా జోడించాడు అనమాట. ఈ సినిమాలో రాజా the great చూశారు, సుప్రీం చూశారు, పటాసు చూశారు, భగవత్ కేసరి చూశారు. అనిల్ రావిపూడి యాక్షన్ని జోడిస్తూ, కామెడీని జోడిస్తూ యాక్షన్ ఎంటర్టైనర్ కూడా తీశాడనమాట. మరి F2 cinema కూడా అంతే, ఓన్లీ యాక్షన్కి దాంట్లో కొద్దిగా యాక్షన్ అనేది లేదు. లాస్ట్లో మాత్రం ఒక ఫైట్ మాత్రమే ఉంటుంది. అది కూడా కామెడీ జోనర్లో తీసిన సినిమా అనమాట. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమా ఒక ఫైట్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమా ఏంటంటే సంక్రాంతికి వస్తున్న cinema, comedy family and entertainer cinema. ఈ సినిమా వచ్చేసి, ఈ సినిమాలో ఒక డైలాగ్ చెప్తాను నేను. వెంకటేష్ గారు చెప్పారు, ఊళ్ళోను బల్లోను వీధిలోను గుళ్ళోను ప్రతి ఒక్క మనిషికి ఒక లవర్ ఉంటుంది అని ఒక డైలాగ్ చెప్తాడు. అలాగే ఆ డైలాగ్కి కొనసాగింపుగా నేను ఒక డైలాగ్ చెప్తున్నాను. అది విన్న మాట, విన్న డైలాగ్ అనమాట. అది ఊళ్ళోను బల్లోను గుళ్ళోను అలాగే పల్లెల్లోను పట్టణాల్లోను ఏ మారుమూల గ్రామాలను చూసినా సరే సినిమా బాగుంది, సంక్రాంతికి వస్తున్నా బాగుంది, అతనికి ఒక భార్య ఉందంట, ఒక లవర్ ఉందంట, వాళ్ళిద్దరి మధ్య సీన్స్ బాగున్నాయంట, ఒక పిల్లగాడు క్యారెక్టర్ బాగుందంట, బుల్రాజ్ క్యారెక్టర్ అంట, పిల్లగాడు క్యారెక్టర్ బాగుందంట, సినిమా పోదామా, మనందరం సినిమా పోదాం, ఫ్యామిలీతో మన ఫ్యామిలీ మొత్తం బుక్ చేసుకొని సినిమాకి వెళ్దామా అని మాట్లాడుకుంటున్న దృశ్యాలు నేను చూశాను అనమాట. అంటే ఆ వీడియో, ఆ డైలాగ్కి కొనసాగింపు ఈ డైలాగ్ చూడండి ఎలా ఉందో, వీళ్ళు ఆ డైలాగ్ కొనసాగింపు ఈ డైలాగ్ ఉందన్నమాట. ప్రతి నోట చూసినా, ప్రతి ఇంట చూసినా, ప్రతి గ్రామాల్లో చూసినా సంక్రాంతికి వస్తున్న సినిమా బాగుంది, సంక్రాంతికి వస్తున్న సినిమా బాగుంది, మేము వెళ్ళాలి, ఫ్యామిలీతో సహా వెళ్ళాలి, నవ్వుకోవాలి అని ప్రతి ఒక్క మనిషి నోట వస్తున్న డైలాగ్ అనమాట, మాటలు అనమాట. అదేవిధంగా సినిమా కూడా అదే విధంగా ఉంది. ప్రతి ఒక్క మౌత్ టాక్తో దూసుకెళ్ళింది అనమాట, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది అనమాట. అలాగే మా ఛానల్లో రివ్యూ ఒక పెద్ద ఆయన ఇచ్చాడు అనమాట. పెద్ద ఆయన అడిగితే మేమన్నంటే సార్ సినిమా బాగుందని అడిగితే సినిమా ఆయన అన్నాడంటే ఆయన గారు చాలా ఎంజాయ్ చేస్తూ, ఓ పెద్ద ఆయన అనమాట, చాలా ఎంజాయ్ చేస్తూ పాతకాల రోజులు గుర్తు తెచ్చారు, చాలా బాగుంది అని నవ్వుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఏదో లవర్స్ అని అవన్నీ చాలా ఎంజాయ్ చేస్తూ చెప్పాడు అనమాట. పాత రోజులు గుర్తు చేసుకుంటూ అసలు ఆయన చెప్పడం కంటే నవ్వడం ఎక్కువైందనమాట ఆ రివ్యూలో. చాలా ఇంట్రెస్ట్ ఉంది. మళ్ళీ వెంకటేష్ అభిమాని ఒక మహిళ ఏం చెప్పిందంటే F2 F3 సినిమాలు బాగున్నాయా, సంక్రాంతికి వస్తున్న సినిమా బాగుందా అని అడిగితే ఆమె ఏమందంటే F2 F3 కంటే బెటర్గా సంక్రాంతికి వస్తున్న సినిమా బాగుంది, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉందని మా ఛానల్ ఇచ్చిన రివ్యూలు అనమాట. ఏదైనా సరే ఇవన్నీ ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతికి వస్తున్న సినిమాలో కొద్దిగంత మైనస్ చేశారనమాట. అవేంటంటే కావాల సినిమా నిడివిని కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది. అలాగే ఒక పారిశ్రామికవేత్త ప్రాణానికి రిస్క్ వచ్చినా కూడా వెంకటేష్ హీరో ఏమాత్రం కంగారు పడకుండా, ఏమాత్రం చలనం లేకుండా తన భార్యను ప్రియురాల మధ్య నలుగుతూ ఎంటర్టైన్గా చేస్తాడు. కానీ ఏమాత్రం రిస్క్ చూపించలేదన్నమాట. ఎప్పుడు కామెడీ జోనర్లో ఉంటాడు హీరో. కనీసం ఆ 10 నిమిషాలు ఒక 20 నిమిషాలైనా హీరోని ఒక పవర్ఫుల్గా చూపిస్తే బాగుండేదని మా అభిప్రాయం.
అభిప్రాయం.
క్లైమాక్స్ ఫైట్లో వెంకటేష్ గారు ఒక డైలాగ్ చెప్తూ, హీరో ఒక డైలాగ్ చెప్తే ఏమంటాడంటే, భాగ్యం పావన్ని ఐ తీసేసి పవన్ అని పెడతారు.
డైలాగ్ చెబుతూ
తర్వాత విజయ ఏ తీసేసి విజయ్ అని పెడతారు. అలా ప్రతి ఒక్క వాట్సాప్లలో ఉంటాయి అనమాట. అవి ఎవరు తెలియని బాగుండా ఒక డైలాగ్ చెప్తాడు అనమాట. అలాగే అలా లాస్ట్లో మళ్ళీ ఇంకో మెసేజ్, ఇంకో డైలాగ్స్ అంటే ఇంకో డైలాగ్ ఏంటంటే సినిమాలో ప్రతి మనిషి ఒక భార్యకి నగ్న సత్యాలు చెప్పకూడదు, అన్ని సీక్రెట్స్ చెప్పకూడదు, కొన్ని దాచిపెట్టుకోవాలని ఒక డైలాగ్ చెప్తారు. అంటే నిజ ప్రేక్షకుడు, ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఈ డైలాగ్స్ అయిన తర్వాత ప్రతి ఒక్క ప్రేక్షకుడు తన నిజ జీవితానికి దగ్గర కొని అని తన పాత స్మృతుల్ని గుర్తు చేసుకుంటాడు అనమాట. చాలా హాస్యంగా తన పాత స్మృతులు గుర్తు చేస్తాయి అనమాట. సినిమా చాలా హాస్యంగా చాలా వ్యంగ్యంగా తీశారనమాట. చాలా బాగుందన్నమాట. ప్రతి ఒక్క ప్రేక్షకుడు కనెక్ట్ అవుతాడు అనమాట ఆ సినిమా ఆ డైలాగ్స్కి. ఏదైనా సరే వెంకటేష్ గారితో అనిల్ రావిపూడి ఒక మ్యాజిక్ చేశాడని చెప్పవచ్చు. ఆ పవర్ఫుల్ డైలాగ్స్తో మ్యాజిక్ చేశాడు. నిజ జీవితానికి తగ్గట్టు డైలాగ్స్ పెట్టాడు అనమాట. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ మొత్తం అనిల్ రావిపూడే. అదేవిధంగా సాంగ్స్ పరంగా చూసుకుంటే గోదావరి గట్టు మీద సాంగు, తర్వాత మీను సాంగు, వెంకటేష్ పొంగల్ సాంగ్, ఈ సాంగ్స్ ఎలా ఉన్నాయో అలాగే స్క్రీన్ మీద చూస్తుంటే అలా ఉన్నాయన్నమాట. బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాయి అనమాట. సంక్రాంతికి వస్తున్న సినిమా సెకండ్ రివ్యూ అనమాట. మీకు కనుక ఈ రివ్యూ నచ్చితే వస్తున్న మూవీ ఎలా ఉందో చూస్తే కామెంట్ చేయండి.
సంక్రాంతికి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.